వరుసగా ప్రబలుతున్న విష జ్వరాలు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. జలుబు, జ్వరం, దగ్గు తదితర అనారోగ్యాలతో ప్రజలు ఆసుపత్రులకు పరుగులు పెడుతున్నారు. డెంగ్యూ, మలేరియా ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది.
tenali పరిసర ప్రాంతాల్లో విషజ్వరాలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇటు tenali పట్టణం, పల్లె అన్న తేడా లేకుండా కూడా ప్రతి ఇంట్లో కూడా ఇంటిలపాది కూడా మంచాన పడుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇంటికొకరు మంచాన పడి విషజ్వరాలు, అంతుచిక్కని వ్యాధులతో కూడా తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. గత కొద్ది రోజుల నుంచి కూడా వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పులు కానివ్వండి, ఇతరత్ర కారణాలతో కానివ్వండి, ఇటు దోమల వ్యాప్తి కానివ్వండి, ఇటు శానిటేషన్ నిర్వహణ లోపం కానివ్వండి, ఏదైతే ఏమైనా కానీ మొత్తం కూడా ఇంటిలపాది కూడా అతుచిక్కని రోగాలతో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇటు రోగులందరితో కూడా ఆసుపత్రులు అనేవి కూడా కిటకిటలాడుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా dengue, chikungunya, malaria, typhoid వంటి జ్వరాల బారిన పడి ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇటు ఆసుపత్రులకు పరుగులు పెడుతూ కూడా అంతుచిక్కని రోగాలతో రోగులందరూ కూడా ప్రజలందరూ కూడా ఆసుపత్రులకు పరుగులు పెడుతూ ఉన్నారు. అసలు tenali పట్టణంలో పరిస్థితి ఎట్లా ఉంది, ఇటు ఆసుపత్రులకి రోగుల తాకిడి ఏ విధంగా ఉంది, ఎటువంటి వ్యాధులు ప్రబలుతున్నాయి, ప్రజలు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు అనేది కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం.
పల్లె పట్టణం తేడా లేకుండా ప్రస్తుతం జనం అంతుచిక్కని రోగాలతో ఆందోళన చెందుతున్నారు. నీరసం, జలుబు, దగ్గు, జ్వరం, కీళ్ల నొప్పులు తదితర సమస్యలతో బాధపడుతూ ప్రజలంతా మంచాన పడుతున్నారు. అనారోగ్య సమస్యలతో ఇంటిల్లిపాది ఆసుపత్రుల బాట పడుతూ ఉండటంతో అవన్నీ కిటకిటలాడుతూ కనిపిస్తున్నాయి. tenali పట్టణంతో పాటు పరిసర గ్రామాల్లో కొద్ది రోజులుగా అంతుచిక్కని వ్యాధులు, విషజ్వరాలు ప్రబలుతున్నాయి. వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పుల కారణంగా విషజ్వరాలు ప్రబలుతూ ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు. పట్టణంలో కానీ పల్లెల్లో కానీ ఇంటికొకరు ఇద్దరు చొప్పున జ్వర పీడితులు కనిపిస్తున్నారు. వ్యాధి నిర్ధారణ కోసం ఆసుపత్రులకు పరుగులు పెడుతున్నారు. సాధారణ జ్వరంగా భావిస్తున్న కొందరు తెలిసిన ఆర్ఎంపీ వైద్యుల దగ్గర లేదా మెడికల్ షాపులో మందులతోనో సరిపెట్టుకుంటూ ఉండగా అవి తీవ్ర రూపం దాల్చిన సమయంలో పెద్ద ఆసుపత్రులకు పరుగులు పెడుతున్నారు. వాతావరణంలో మార్పులు చోటు చేసుకోవటం ఒకెత్తైతే సరైన పారిశుధ్య నిర్వహణ లేకపోవటం ఈ పరిస్థితికి కారణంగా నిలుస్తున్నాయి. మరోవైపు డెంగీ జ్వరాలు కూడా ప్రబలుతూ ఉండటంతో ప్రజలు మరింత ఆందోళనకు గురవుతున్నారు. ప్రస్తుతం డెంగీ కేసులు ఎక్కువగా నమోదవుతున్నట్లు తెలుస్తోంది. కొందరికైతే డెంగీ లక్షణాలైతే ఉంటున్నాయి కానీ పాజిటివ్ రావట్లేదు. మరికొందరు డెంగీ నిర్ధారణ కావడంతో ప్లేట్లెట్స్ కౌంట్ పడిపోయి ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వేలాది రూపాయలు ఖర్చు చేస్తూ ప్లేట్లెట్స్ ఎక్కించుకుంటున్నారు.
డెంగీతో బయటపడిన వారు నీరసం, ఒళ్ళు నొప్పులు, కాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు తదితర సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. అట్లాగే ప్రస్తుతం ఆసుపత్రుల్లో ఓపీ సేవలు కూడా సాధారణ రోజుల్లో కంటే ఎక్కువగానే నమోదవుతున్నాయి. కొద్ది రోజులుగా పట్టణంలోని ప్రైవేట్ ఆసుపత్రులతో పాటు జిల్లా ప్రభుత్వ వైద్యశాలకు కూడా రోగుల తాకిడి పెరుగుతోంది. tenali ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోజుకి 100కి పైగా కేవలం జ్వరం ఓపీలే వస్తున్నాయి. జ్వర పీడితులతో ఆసుపత్రిలోని బెడ్లన్నీ నిండిపోయి కనిపిస్తున్నాయి. సుమారు 100 మందికి దాకా ప్రభుత్వ వైద్యశాలలో జ్వరంతో బాధపడుతూ ఇన్ పేషెంట్లుగా చికిత్స పొందుతున్నారు. అయితే దగ్గు, జలుబు, తీవ్రమైన తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఉన్నవారు అశ్రద్ధ చేయకుండా వైద్యులను సంప్రదించాలని అధికారులు చెబుతున్నారు. డెంగీ కేసులు నమోదవుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. అనుమానం ఉన్నవారు వెంటనే ప్లేట్లెట్స్ శాతాన్ని పరీక్షించుకోవాలని వైద్య అధికారులు పేర్కొంటున్నారు.
జంపని, నా పేరు గుల్జారు. మాకు జంపని గ్రామము, ఏమూరు మండలము. మా అబ్బాయికి 15 రోజుల నుంచి జ్వరం అయితే ఏమూరు గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించాము. చూపిస్తే తగ్గింది, పర్వాలా తగ్గిపోయింది. మళ్ళీ తర్వాత మళ్ళీ వచ్చింది జ్వరం, 102, 103 అట్లా వచ్చింది. మళ్ళీ అంబులెన్స్ మాట్లాడి ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత కొద్దిగా పర్వాలేదు, రోజుకు ఒక ఇంజక్షన్ చేస్తున్నారు, రెండు రెండు పూటలు కొద్దిగా పర్వాలేదు. తలకు స్కానింగ్ అవి తీశారు. తల నొప్పి అంటుంటే తల తిరిగి పడిపోతున్నాడు. స్కానింగ్ అవి తీశారు, అన్ని ఎక్స్రేలు తీశారు. మరి ప్రాబ్లం ఏం లేదన్నారు.
నా పేరు సందీప్ అన్న, మాది వేమూరు. 4 రోజులు మట్టి హాస్పిటల్లో ఉంటున్నాను. రక్త కణాలు తగ్గటం వలన ఈ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. ప్లేట్లెట్స్ తగ్గినాయి, టైఫాయిడ్ అని చెప్పారు.
డెంగీనా?
టైఫాయిడ్ నిన్న 37,000 ఉంది.
ప్లేట్లెట్స్.
రోజు రక్త పరీక్షలు చేస్తున్నారు. ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయా, ఎంత ఉంటున్నాయి, తగ్గుతున్నాయా పెరుగుతున్నాయా చూస్తున్నారు. ఇంజక్షన్ చేస్తున్నారు రోజు 2 పూట్ల. ట్యాబ్లెట్స్ ఇచ్చారు, వాడుకుంటున్నాం. ఫుడ్ బాగానే ఉంది. జ్వరం వస్తా పోతా ఉంది. మా ఊర్లో ఉన్నాయి, మా ఊర్లోనే చూపించుకుంటున్నారు వేమూరులో. ఇంకా చెప్పలే, ప్లేట్లెట్స్ పెరిగితే చేస్తానన్నారు.
నా పేరు ప్రసాద్ అండి, కూచిపూడి లాక్ మాది. టైఫాయిడ్ జ్వరం వల్ల వచ్చాను ఇక్కడ. నేను వచ్చి 3 రోజుల దాకా అవుతుంది. ట్రీట్మెంట్ అంతా బాగానే ఉందండి. టైఫాయిడ్ ఉంది, 4 రోజులు ఉండాలని చెప్పి అన్నారు. సిలిండర్ ఇంజక్షన్ సిలిండర్ టైంకి ఇస్తున్నారు, ఇబ్బంది లేదు. ఫుడ్ అంతా బాగానే ఉందండి. 2 రోజులు ఉంటే తగ్గిపోతుంది. ఉన్నాయండి.
నా పేరు ధర్మ. టైఫాయిడ్ జ్వరం 4 డేస్ అవుతుంది. ట్రీట్మెంట్ చేస్తున్నారు. బాగానే ఉందిగా, రేపు వెళ్ళమంటారా?
రమేష్ అండి, వల్లభాపురం. 4 రోజులు అవుతుంది వచ్చి. జ్వరం అండి, 4 రోజులు అవుతుందండి. డెంగీ జ్వరం అండి. డెంగీ జ్వరం, కణాలు రక్త కణాలు తగ్గినాయి. అవునండి.
తగ్గిందిలే, పర్వాలేదు, బాగానే చూస్తున్నారు.
చూశారు కదండి, మొత్తం ప్రభుత్వ ఆసుపత్రి, ప్రైవేట్ ఆసుపత్రి అని తేడా లేకుండా ఆసుపత్రులు మొత్తంగా కూడా రోగులతో కిటకిటలాడిపోతూ ఉన్నాయి. ఇటు tenali పట్టణంతో పాటు పరిసర గ్రామాల నుంచి కూడా ప్రజలందరూ కూడా ఆసుపత్రుల బాట అయితే పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు డెంగీ, అట్లాగే టైఫాయిడ్, మలేరియా వంటి విష జ్వరాలు బారిన పడుతున్న ప్రజలందరూ కూడా ఆసుపత్రులకు వచ్చి కూడా చికిత్స పొందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ tenali ప్రభుత్వ ఆసుపత్రిలో చూసుకుంటే కనుక ఇటు జ్వరాల వార్డు కానివ్వండి, ఇటు క్యాజువల్ వార్డు కానివ్వండి, జనరల్ వార్డులు అన్నీ కూడా రోగులతో కిటకిటలాడుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు గత వారం రోజుల నుంచి, 4 రోజుల నుంచి కూడా, 10 రోజుల నుంచి కూడా ఇక్కడ ఆసుపత్రికి వచ్చాము, ఇక్కడ చికిత్స తీసుకుంటున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఎక్కువగా కూడా డెంగీ, టైఫాయిడ్ కేసులు కూడా ఎక్కువగా నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు పట్టణం నుంచి ఇతర రూరల్ పరిధిలో ఉన్నటువంటి గ్రామాల నుంచి కూడా రోగులు ఆసుపత్రికి వస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. tenali ప్రభుత్వ ఆసుపత్రులు అయితే కూడా ట్రీట్మెంట్ పరంగా బాగానే ఉందని చెప్పి రోగులు అయితే చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళి అక్కడ ఫీజులు తాకిడి, అక్కడ రూమ్ రెంట్స్ కానివ్వండి, ఇతరత్ర మందుల ఖర్చులు కానివ్వండి, వాటి భారీ తట్టుకోలేక కూడా ఇటు ప్రభుత్వ ఆసుపత్రులకే ఎక్కువ మంది జనం కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా చూసుకుంటే కనుక ఇటు అంతు చిక్కని రోగాలందరికీ కూడా ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు గ్రామాల్లో కానివ్వండి, ఇటు పట్టణాల్లో కానివ్వండి, ఇటు వార్డుల్లో కానివ్వండి, ఇటు శానిటేషన్ నిర్వహణ అనేది సక్రమంగా లేకపోవటం, దోమలు విచ్చలవిడిగా కూడా వ్యాప్తి చెందుతూ ఉండటం, దోమల వ్యాప్తి ఎక్కువగా ఉండటంతో కూడా ఈ విష జ్వరాలు, అంతు చిక్కని రోగాలు అనేది కూడా ప్రబలుతున్నట్లుగా కూడా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా డెంగీ జ్వరాలు ఎక్కువగా ఉన్న కేసులు అయితే ఎక్కువ కేసులు అయితే నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. డెంగీ జ్వరాల బారిన పడిన అందరూ కూడా ఈ ప్లేట్ సెల్స్ అనేది కూడా ఒక్కసారిగా డౌన్ అయిపోవటం, ప్లేట్లెట్స్ పడిపోవటం, రక్త కణాలు మొత్తంగా కూడా తగ్గిపోవడంతో 2-3 రోజుల నుంచి కూడా సాధారణంగా ఇంటి దగ్గర ఉన్నటువంటి మెడికల్ షాపుల్లో కానివ్వండి, ఆర్ఎంపీ వైద్యుల దగ్గర కానివ్వండి, జ్వరానికి ట్రీట్మెంట్ తీసుకొని ఆ అనంతరం ఆ తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కూడా ఆ పరుగు ఆసుపత్రులకైతే పరుగులు పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్లేట్లెట్స్ పూర్తిగా తగ్గిపోకముందే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా ఈ డెంగీ జ్వరాలు ఎక్కువగా నమోదవుతున్న నేపథ్యంలో కూడా ప్రజలందరూ ముందుగానే ఎటువంటి సిమ్టమ్స్ కనిపించినా సరే వెంటనే ఆసుపత్రులకు వెళ్ళి ప్రభుత్వ వైద్యుల సూచనల మేరకు కానివ్వండి, ఇటు వైద్యాధికారుల సూచనల మేరకు కూడా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ భాస్కర్తో గోపిచంద్, S news.